Hi, this is Vinitha. Welcome to social media show. So మళ్ళీ మరి ఇంకొకసారి మీ ముందుకు వచ్చేసాము ఆదినారాయణ గారితో వైరల్ కంటెంట్స్ మాట్లాడుకోవడానికి. సో సార్ రెడీయా?
Ready.
So first Pawan Kalyan గారి గురించి మాట్లాడుకుంటే రీసెంట్ గా ఒక పోస్ట్ అనేది వైరల్ అవుతుంది సోషల్ మీడియాలో. ఏంటంటే సినిమా స్టార్లందరూ కూడా మన pawan kalyan గారు ఆ సినిమా వాళ్ళందరూ కలవడం జరిగింది.
సినిమా వాళ్ళు సినిమా వాళ్ళు అందరూ ఎవరెవరు కలిసారు చూడండి.
సో దీనికి సంబంధించి డీటెయిల్స్ చెప్తారా మీరు?
ఇది ఈ రోజు కోసమే ఇన్నాళ్ళు ఎదురు చూశారు వీళ్ళు.
ఓకే.
ఎందుకు అంటే ఇప్పటి వరకు మొన్న ఐదేళ్ల వరకు, ఇప్పటి వరకు అనేది పక్కన మేడం, మొన్న ఐదేళ్ల వరకు సినిమా ఫీల్డ్కి సంబంధం లేని జగన్మోహన్ రెడ్డి ఆయన యొక్క ప్రభుత్వం ప్రో సినిమాల్ని వాటి యొక్క డే వన్ కలెక్షన్స్ మీద ఎఫెక్ట్ అయ్యే విధమైన నిర్ణయాలు తీసుకోవడము, వాళ్ళ యొక్క టికెట్లను తగ్గించడము, ఇలాంటి చాలా కఠినమైన నిర్ణయాలు.
ఓకే. ఓకే. ఓకే.
సినిమా అంటే గట్టిగా పట్టుకుంటే అయ్యేది కాదు, అది అట్లా ఉంటుంది, దాని అల్గారిథమ్స్ వేరుంటాయి.
అవును. అవును.
అది అవునంటే కాదు, కాదంటే అవును అని ఉంటుంది.
అవును. అవును.
సినిమాని గ్యారంటీగా పోయి ఇప్పుడు అదేమన్నా రేషన్ షాపా పోయి చూడడానికి తీసుకోవడానికి?
అవును. అవును.
ఆడ పోయి ఖచ్చితంగా సినిమా చూడాలి అనేది ఏది ఉండదు.
అవును.
నీకు ఇంట్రెస్ట్ ఉంటే ఈరోజు వంద రూపాయల టికెట్, వెయ్యి రూపాయలు, వెయ్యి రూపాయల టికెట్ పదివేలు పోయినా కానీ చూసే అభిమానులు పిచ్చి ఫ్యాన్స్ ఉంటారు.
అవును.
అలాంటి ఇది సిచ్యువేషన్ అర్థం చేసుకోకుండా గత ప్రభుత్వం చాలా దారుణమైన నిర్ణయాలు తీసుకుందని, ఎలాగైనా సరే మా వాళ్ళు వస్తారు మళ్ళీ అని చెప్పి వీళ్ళంతా కలిసి పోయి కలిసిన పరిస్థితి ఇది. వీళ్ళంతా మామూలుగా చిత్ర దర్శకుల సంఘం అనేది వాడు ఒకడు పెట్టాడు, కానీ ఇవంతా వీళ్ళంతా ప్రొడ్యూసర్లు.
సార్ సార్ ఈ అదే నేను అదే అడుగుదాం అనుకున్నా. ఇక్కడ చూసుకున్నట్లయితే ముఖ్యంగా చాలా మంది ప్రొడ్యూసర్స్ ఉన్నారు. అంటే ఏంటి?
అవుట్ అండ్ అవుట్గా మాట్లాడితే ఒక ఫిలిము మేకింగ్, ఆ తర్వాత దాని ద్వారా వచ్చే లాభ నష్టాలు, ఎఫెక్ట్ అయ్యే పీపుల్ ఎవరైనా ఉన్నారంటే మోస్ట్ ఎఫెక్టెడ్ పీపుల్ అని చెప్పి అర్జున్ రెడ్డిలో సినిమాలో డైలాగ్ కొడతాడు ఎవరు మనోడు విజయ్ దేవరకొండ.
అవును. విజయ్ దేవరకొండ. అవును.
అలాగా మోస్ట్ ఎఫెక్టెడ్ పీపుల్ ఒక పిక్చర్ ఒక మూవీ తీస్తే ప్రొడ్యూసర్లే. చూడండి ఎవరెవరు ఉన్నారు, ఈయనైతే అల్లు అరవింద్, ఈయనకి ఈయనకి గొడవ వేరే రేంజ్.
అవును. అవును.
వీళ్ళ కొడుకు ఏం చేశాడు, శిల్పారవి అని ఒకనొక ఎమ్మెల్యే, వైసీపీ ఎమ్మెల్యే ప్రమోట్ చేయడానికి వెళ్ళాడు.
అవును. ఎమ్మెల్యే క్యాండిడేట్ని ప్రమోట్ చేశారు. అవును.
ఈయన చూస్తే ఏమో బంధువులు, వీళ్ళదంతా ఒక కుటుంబం. గతంలో మెగా ఫ్యామిలీ, మెగా కాంపౌండ్ అనేవాళ్ళు.
అవును.
ఈ రోజున వీళ్ళేమో ఒక్కొక్క ఒక కొణిదెల ఇది పెట్టుకొని వీళ్ళేమో గీతా ఆర్ట్స్ని మళ్ళీ ఇంకొద్దిగా ఇంప్రవైజ్ చేసి విడిపోయి కాంపౌండ్లు అల్లు కాంపౌండ్ కొణిదెల కాంపౌండ్ వేరైపోయినాయి.
అవును.
గత మొన్న అయితే ఈయన డైరెక్ట్గా రావాల్సింది ఎక్కడికి, ప్రమాణ స్వీకారానికి రాలా.
ఓకే. అవును. అవును.
ఈయన కొడుక్కి ఇన్విటేషన్ ఉందా లేదో తెలీదు. ఈయనైతే ఫారిన్ పోయాడని అన్నారు ఆ సమయంలో. సరిగ్గా ఆ సమయంలో ఈయన ఫారిన్ పోవడం అనేది అసాధ్యం.
అవును.
ఎందుకు అంటే ఈయన అంత అన్ప్లాన్డ్గా ఏమి ఉండే పరిస్థితి లేదు.
అవును.
అలాంటి ఆయన ఈరోజు వచ్చాడు అంటే సినిమా ఫీల్డ్ అది ఎదురు ఇప్పటి వరకు ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ డైరెక్ట్గా ఈయన కూడా ఒక బాధితుడే గత ప్రభుత్వంలో.
హ్మ్. అవును. అవును.
చిరంజీవి వీళ్ళ అన్నయ్య చిరంజీవి చాలా ఇదే రౌండ్ టేబుల్లో ఇక్కడ కూర్చొని, ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ఉంటే ఇక్కడ కూర్చొని చాలా వినయంగా చాలా పద్ధతిగా, అయ్యా బాబు లేదయ్యా మాకు వేరే దారి లేదయ్యా, మేము ఇంత పెద్ద బడ్జెట్లు పెట్టడానికి గల కారణం సినిమాలకి ఎవడు వచ్చి చూడట్లేదు, ఓటీటీ వచ్చాక హాలీవుడ్ అమ్మ మొగుడు రేంజ్లో తీస్తేనే సినిమాలు ఇక్కడ వర్కౌట్ అవుతున్నాయని ముకుళిత హస్తాలతో చెప్పుకున్న పరిస్థితుల్లో ఈయనైతే ఒకటికి మూడు సార్లు చెప్పుకున్నాడు, మా అన్నయ్య ఎంత పెద్ద నటుడు, ప్రపంచం మెచ్చిన భారతదేశంలో దిగ్గజ నటుల్లో ఒకడు, అలాంటి నటుడిని తీసుకొచ్చి ఎంతో నేల అంటే నేల టికెట్ చేశారు ఒక హై క్లాస్ మనిషిని అనే ఆవేదన ఈయన చాలాసార్లు వ్యక్తం చేశాడు.
ఇలా అన్నారు. అవును. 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 ఆ క్రమంలో మీరు చూసుకున్నట్లయితే జగన్ గారు ఇలా దండం పెట్టగానే మూతి తిప్పుకున్నారు. మీకు గుర్తుందా సార్ ఆ వీడియో?
అవునవునవును, చాలా వైరల్ అయింది అది.
సో మరి ఆ! అవును. చాలా వైరల్ అయింది.
ఈ కండిషన్లో జరిగిన ఒకానొక వీళ్ళందరూ చాలా మంది వీళ్ళల్లో జగన్మోహన్ రెడ్డిని కలవలేదు తెలుసు మీకు.
అవును. ఈయన టాప్ సార్. అసలు ప్రొడ్యూసర్‌లోనే టాప్ ప్రొడ్యూసర్ దిల్ రాజు గారు.
ఆ దిల్ రాజు ఆయన అన్న పోయి కలిశాడు దూరం ఇదండి వీళ్ళందరూ.
అవును.
ఆ అయితే ఈ అమ్మాయి తెలుసు కదా మీకు, అక్కినేని ఫ్యామిలీ సుప్రియ.
అవునవును. అవును.
అయితే వీళ్ళల్లో చాలా మంది జగన్మోహన్ రెడ్డిని సీఎంగా అలో చేయలేదు, ఒప్పుకోలేదు. అసలు వాళ్ళు ఒప్పుకోలే.
అవును.
మన ప్రభుత్వం మారిన తర్వాతే మనం పోయి కలుద్దాము సీఎం హోదాలో అని. ఇప్పుడు సీఎంలు కూడా కాదు, ఉప ఉప ముఖ్యమంత్రి వాళ్ళ సినిమా వాడు.
అవును.
సరే అలాగని చెప్పి టీడీపీ ఏమి సినిమా ఫీల్డ్కి సంబంధం లేనిదేమి కాదు, టీడీపీ పుట్టిందే ఆ సినిమా ఫీల్డ్లోని ఎన్టీఆర్కి సంబంధించింది.
అవును. అవునవును.
కాబట్టి అసలు ఈ డీటెయిల్స్ ఇది ఇది ఎలా సాగింది ఏంది కనుక్కునే ప్రయత్నం కూడా చేద్దాం. ఎందుకంటే ఏమేమి నిర్ణయాలు, వీళ్ళ డిమాండ్స్ ఏముంటాయి.
ఓకే.
నాని కూడా లాస్ట్కి దీని మీద కామెంట్ చేశాడు.
హుహు.
అసలు కొన్ని కొన్ని సినిమా హాళ్ళని కళ్యాణ మండపాలుగా మార్చుకునే పరిస్థితులు ఉన్నాయి, కిరాణా కొట్టులో జరుగుతుంది.
ఓకే.
ఏమండి బాలు గారు,
ఆ,
ఇప్పుడు సినిమా వాళ్ళందరూ కలిసి ఎట్టకేలకి మా మనిషే ఒక ఉప ముఖ్యమంత్రి అయ్యాడు మా ఫీల్డ్ నుంచి వెళ్ళిన pawan kalyan అని వెళ్ళి కలిశారు కదా, అసలు దాని అవుట్పుట్ ఏంది?
అవును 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 కలిశారు అందరూ పోయి. ఇంకన్నా ఈ ఫిలిం ఇండస్ట్రీ ఇక్కడ ఆంధ్రప్రదేశ్ లో డెవలప్ అవ్వాలని వాళ్ళు కోరుకుంటున్నారు.
ఓకే ఓకే
కానీ టికెట్స్ ఇష్యూలో సినిమా థియేటర్ వాటిల్లో కొంచెం ఇష్యూస్ ఉన్నాయి వాళ్ళకి.
ఓకే
కానీ కరెంట్ ప్రాబ్లము ఎక్కువగా ఉంది. కానీ కొన్ని ఏరియాల్లో వాళ్ళకి సంబంధించిన యూనిట్స్ ఎక్కువ అయిపోతున్నాయి, అవి తగ్గించమని.
ఓకే
కొన్ని సినిమా థియేటర్లో పాపం ఇంతవరకు కొన్ని మంచి సినిమాలు వస్తే కానీ కలెక్షన్స్ రావట్లే వాళ్ళకి.
అవునవును.
మిగతా అప్పుడు సినిమాలు ఉన్నప్పుడే కలెక్షన్స్ వస్తున్నాయి, లేకపోతే వాళ్ళు ఖాళీగా ఉంటున్నారు. వాటికి సంబంధించిన కరెంట్ బిల్స్, వాటికి సంబంధించిన కనీసం మెయింటెనెన్స్ ఛార్జీలన్నా అవి భరి అది ఆ వాటికి సంబంధించింది ఈ మీటింగ్ యొక్క ముఖ్య ఉద్దేశం.
సబ్సిడీ కావాలన్నా? హ్మ్.
ఆంధ్రప్రదేశ్ లో చాలా వీక్ గా ఉంది కదా సినిమా theatres,
This call is now
హ్మ్. హ్మ్.
సినిమాలు ఎక్కువ
being
హ్మ్.
లేవు.
హ్మ్.
recorded.
హ్మ్.
సినిమాలు ఎక్కువ లేకపోవడం వల్ల ఇవన్నీ చాలా ఇబ్బంది పడుతున్నారు జనాలు.
ఓకే.
అందువల్ల కొంచెం ఈసారి వీళ్ళందరికీ సినిమా థియేటర్స్ వాళ్ళకి సంబంధించిన అన్ని కూడా డెవలప్మెంట్స్ కి, వాళ్ళ మెయింటెనెన్స్ కి వాటికి ఏదన్నా చార్జెస్ ఇవ్వడం, సినిమాలు ఆడనప్పుడు వాళ్ళు
సినిమా బతుకుండాలంటే సినిమా హాల్ బతుకుండాలి. సినిమా హాల్ బతుకుండాలంటే కొన్ని చర్యలు తప్పవు అనేది వీళ్ళ ఇంటెన్షన్.
తప్పదు.
ఇప్పుడు పోయి కలవడానికి గల కారణం అది.
అవును, అది ఇంకా నెక్స్ట్ సీజన్ లో మొత్తం సినిమా టికెట్స్ పెంచుతారు కదా, ఇంకా పెంచుకోవాలని.
ఆ! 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 హ్మ్.
ఇంతకుముందు పాత పద్ధతిలో వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు మే షోస్ ఎన్నైనా వేసుకోవడానికి, ఎన్ని షోస్ అన్నా ఇబ్బంది లేకుండా వేసుకోవడం.
హ్మ్.
అందులో మెయిన్ ఇప్పుడు ఆ ఓపెనింగ్ సినిమాస్ ఉంటాయి కదా, ఆ ఓపెనింగ్ రోజు ఎక్కువగా కలెక్షన్స్ ఎక్కువ సినిమా ఆటలు ఆడించుకోవడానికి అది
ఆ! అవునులే. ఆ! Day one collections. ఇప్పుడు 'కల్కి'కి కూడా సెకండ్‌కి పద్నాలుగు వందల చిల్లర టికెట్లు దిగితేనే అది బతికి బ బయట కడుతది ఆహ్, బయటపడతదంట.
ఇప్పుడు మామూలుగా ఒక రోజు ఫ్యాన్సీ ఒక రోజు అమ్ముతారు ఫ్యాన్సీ టికెట్స్, అది ఇప్పుడు మూడు రోజులు నాలుగు రోజులు కూడా అయ్యే పరిస్థితులు ఉంటాయి అన్నమాట ఒక్కోసారి.
ఆ! ఓకే. ఎందుకంటే ఒక సినిమా వ్యక్తి ఉప ముఖ్యమంత్రి డిప్యూటీ సీఎం అయ్యాడు కాబట్టి.
కాబట్టి అవును, దానికోసం ఆ సినిమా ఇది కూడా
ఆ! ఆ! మరి 'పుష్ప' సినిమా భవిష్యత్తు ఏంది? 'పుష్ప' సినిమా ఏందో ఎవరు డిస్ట్రిబ్యూటర్లు కొనట్లేదంట. కొంపదీసి pawan kalyan deputy సీఎం అయ్యాడని ఆహ్, ఏమన్నా ఒక ఆలోచన కొద్దీ కొనట్లేదా తెలుగు రాష్ట్రాల్లో?
<laughs> అదే పక్కన అందుకే కదా అందుకే కదా అల్లు అరవింద్ వచ్చాడు ఇప్పుడు.
ఇప్పుడొచ్చాడు. అవును.
అల్లు అరవింద్ మాట్లాడాడుగా, ఆ ఇంకేం సాల్వ్ అయిపోయింది సమస్య.
అవునవును. సమస్య సాల్వ్ అయిపోయినట్టేనా? మరి అల్లు అరవింద్‌కి, పవన్ కళ్యాణ్‌కి గొడవలు లేనట్టా?
అంతే అంతే,
ఉన్నట్టా ఇంకా?
లేనట్టే లేనట్టే వాళ్ళు ఇద్దరు కలిసిపోయారు, లేనట్టే.
లేనట్టే. ఏమో ఆయన ప్రొఫెషనల్‌గా వచ్చి పర్సనల్‌గా ఆహ్, అలాంటి అభిప్రాయంతోనే ఉంటే ఏం చేస్తారు?
లేదు లేదు లేదు, ఉండదు ఉండదు, ఎట్లా కంపల్సరీ అటువంటి అభిప్రాయం
ఓకే. అయితే ఇప్పుడు అల్లు అర్జున్ సైలెంట్ అయిపోతాడు మోస్ట్‌లీ.
అంతే అంతే.
ఏందది మరి? ఇన్విటేషన్ కూడా రాలేదా?
అంటే వాళ్ళు
లేకపోతే పంపియలేదా? ప్రమాణ స్వీకారంలో అల్లు హడావిడే లేదు.
అంటే ఈయన లేడు ఈయన లేడు ఈయన లేడు అప్పుడు ఆ టైంలో అమెరికాకి వెళ్తున్నారు.
ఓకే. మరి అర్జున్ అల్లు అర్జున్ కూడా రాలేదు?
ఆ అల్లు అర్జున్ ఏదో సినిమా షూటింగ్ లో ఉండడం వల్ల అది క్రోమో దాని దానికోసం రాలేదంట ఆ రోజు.
హ్మ్. ఏదో ఇట్లా చెప్పుకోవడానికి బాగున్నట్టు అనిపిస్తున్నాయి కానీ జనాల దృష్టిలో వాళ్ళకసలు ఇన్విటేషన్ లేదు.
ఏదో ఏదో
ఇదే మెగా ఫ్యామిలీ మొత్తం వచ్చింది ఓ బస్సులో.
అవును అవును, వీళ్ళు రాలేకపోయారు.
ఆ! ఆద్య, అకీరా అందరూ వచ్చారు.
అవును అవును, వీళ్ళు రాలేకుండా పోయారని.
ఆ! వీళ్ళు రాలేదంటే విడిపోయిన ఫ్యామిలీగా ఆల్రెడీ ముద్ర పడిపోయింది. సాయి ధరమ్ తేజ్ కూడా అన్‌ఫాలో చేశాడు.
అవును అవును,
ఎవరిని? అల్లు అర్జున్‌ని. కాబట్టి ఫ్యామిలీ రెండు ముక్కలైంది.
అల్లు అర్జున్
మెగా అల్లు కుటుంబాలు వేరు వేరు అయినాయి అనేది కదా ఇప్పుడు గొడవ.
అవును అవును, కరెక్టే.
ఇప్పుడు అవన్నీ సమస్య పోయినట్టా అల్లు అరవింద్ రావడంతో?
అవును, అవన్నీ రావడంతో ఎన్ని సమస్య పోయినట్టే,
ఓకే.
ఏం ప్రాబ్లమ్స్ ఉండవు అవన్నీ చేసుకునేస్తారు వాళ్ళల్లో వాళ్ళు డెవలప్ కోరుకునే వాళ్ళు కదా.
ఓకే. ఆ! ఇప్పుడు పవర్ కూడా వచ్చిందిగా. ఇంతకు ముందంటే ఇతను ఎందుకో ఆ! ఏముంది గెలిచేదిలే, పెట్టేదిలే, వేస్ట్, టైమ్ వేస్టు, ప్రచారం వేస్ట్ అని చెప్పి అల్లు ఫ్యామిలీలో ఒక అభిప్రాయం ఉండదేమో.
అవును, అది అందుకే కదా పక్క, అది కాదు అందరికంటే ముందు వచ్చాడు, పక్కన వచ్చి కూర్చున్నాడు హాయిగా
ఏమో అవును.
హ్మ్.
ఇదో హ్మ్.
అల్లు అరవింద్.
హ్మ్. హ్మ్.
<laughs>
హ్మ్.
<chuckles>
హ్మ్.
ఏం వాళ్ళు వాళ్ళంతా అంతే చుట్టూ వాళ్ళ లేకపోతే కాళ్ళు అన్నట్టు ఏమైనా చేయగలరు వాళ్ళు.
హ్మ్. వాళ్ళకే ఓ దురభిప్రాయం ఉండేది.
అది
ఇతను ఇంకేం పీకలేడురా, ఇతను వేస్టు అని అనుకున్నారు.
అది అవును
కానీ సినిమాలో హీరోగా లాస్ట్‌లో గెలిచినట్టు గెలిచేసాడు. ఫస్ట్‌లో దెబ్బలు తిని తిని ఉన్న హీరో ఎప్పుడు లాస్ట్‌లో గెలుస్తూ ఉంటాడు.
అవును అవును
అలాగా గెలిచేసాడు pawan kalyan.
అవును
హ్మ్. ఆహ్, గతంలో ఆహ్, ఇదే ప్రజారాజ్యం విషయంలో అల్లు అరవింద్ మెయిన్ విలను. ఆయన బాక్సులు అమ్ముకున్నట్టు టికెట్లు అమ్ముకున్నాడు. ఆహ్, ఆయనే అసలు ఆహ్, ఈ మొత్తం దీనికి ప్రధాన కారకుడు.
అవును కారణం కారణం అతనే అని చెప్పాడు.
ఆ!
అవును
చాలా మంది దగ్గర నుంచి థియేటర్లు రాయించుకొని, ఆ తర్వాత బాక్సులు అమ్ముకున్నట్టు టికెట్లు అమ్ముకున్నారు అని ఒక పెద్ద డిస్కషన్ ఉండేది.
అవును
ఆహ్, మా రాజకీయ ఎదుగుదలకి అతిపెద్ద అడ్డంకి అల్లు అరవిందే అనే అభిప్రాయం మెగా ఫ్యామిలీలో ఉండేదని చాలామంది చాలా రకాల ఊహాగానాలు ఉండేవి. అవన్నీ ఇప్పుడు సమసిపోయినట్టేనా?
సమస్య అన్ని సమస్య పోయినట్టే వాళ్ళకి.
ఆ! దెబ్బకి దెబ్బ ఇరవై ఒకటికి ఇరవై ఒకటి, రెండుకి రెండు, హండ్రెడ్ పర్సెంట్.
ఎందుకంటే అధికారం వాళ్ళ అది అది వాళ్ళ కుటుంబంలో ఇవన్నీ సహజమైన అనుకోని కనీసం మనోడు ఒకడన్నా బయటకు వచ్చాడని.
ఆ! హ్మ్. ఆ! ఒక సమయంలో వీళ్ళకి మా సినిమాకి పవ ప్రకాష్ రాజ్‌ని నిలబెట్టి కూడా గెలిపించలేకపోయారు అని చెప్పి ఒక పేరుండేది వీళ్ళకి.
అవును
ఈరోజు అవన్నీ కొట్టుకుపోయినట్టే ఈ గాల్లో, తుఫాన్‌లో.
కొట్టుకుపోయినట్టే అవన్నీ ఒక గాలి కొట్టుకు, pawan kalyan సీఎం అవడంతో కొట్టుకుపోయినాయి ఇవన్నీ deputy cm.
ఆ! మొత్తం ఎగిరిపోయినాయి. ఎనీహౌ ఆహ్, మొత్తానికైతే సినిమా ఫీల్డ్ మొత్తం ఈరోజు ఫుల్ హ్యాపీస్. ఎందుకంటే వాళ్ళ ఫీల్డ్ నుంచి వచ్చిన ఒక అతను డిప్యూటీ సీఎం కాబట్టి ఇక అద్దరహో వాళ్ళకి అడ్డు లేదు.
అవును అది వాళ్ళ ఇష్టారాజ్యం.
హ్మ్. ఇష్టారాజ్యమా? మళ్ళీ ఏం తప్పులు జరిగితే అంత ఇష్టారాజ్యం అని?
అది కాదు ఇప్పుడు అదే ఒక ఫ్యాన్సీ షో ఒక రోజు ఇచ్చేవాళ్ళు ఇంతకు ముందు,
ఆ! ఇప్పుడు మూడు రోజులు.
మూడు రోజులు ఐదు రోజులు వాళ్ళ ఇష్టం,
హ్మ్.
వాళ్ళు ఇష్టం వచ్చిన టికెట్ రేట్స్ పెట్టుకోవచ్చు కదా, ఐదు వందలు నుంచి వెయ్యి, రెండు వేలు, మూడు వేలు సినిమా యాక్టర్ని బట్టి.
ఆ! ఓకే. ఇంకొకటి సినిమా థియేటర్లు బతుకుండాలంటే కరెంటు బిల్లు అవి ఇవి వాటిలో సబ్సిడీలు అవి ఇవి మళ్ళీ అవి వేరే ప్యాకేజీ. ఒక సమయంలో ఈ సెకండ్ రిలీజ్‌లో విషయంలో కొంత డబ్బు విదేశాల నుంచి ఇటువైపు వచ్చేదని అంబటి రాంబాబు అప్పుడు హడావిడి భయంకరంగా చేశాడుగా 'బ్రో' సినిమా విడుదలప్పుడు. ఆ!
అవును అవును.
ఇప్పుడు అవి వాటన్నిటికీ ఆ అడ్డుకట్ట లేకుండా పోద్దేమో.
ఇప్పుడు ఆయన ఈయన సినిమా రేట్లు టికెట్లు ఇవ్వడం ఏంటని, నా సినిమాని ఎవడు ఆడిచ్చేదని పెద్ద పెద్ద ఇష్యూలు జరిగాయి, ఒకటి కాదు.
మనమేమో ఎవడ్రా ఆపేదని.
ఆ మన ఎవరు రాపేదని సినిమా థియేటర్లు మనం ఆడి మనమే లాస్ అయితే నేనే ఇచ్చేస్తాను డబ్బులని, చాలా చాలా జరిగాయి.
హ్మ్. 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 మీరేమంటారు జనతా ఏంది జరుగుతున్న పరిణామ క్రమాలను మీరేం మాట్లాడతారు?
మొత్తం ఇక
నేనేమంటాను సార్ అంటే లైక్ తప్పులని కప్పిపుచ్చుకోవడమే అంటాను ఇలా.
<chuckles> ఆ!
ఓవరాల్గా అది సంగతి అయితే.
అదే
ఓకే అండి, thank you.
Okay.
అంటే it's not a easy thing, joke. దీని వెనక చాలా పెద్ద సినిమా పరిశ్రమకు సంబంధించిన బాగోగులు, కష్ట నష్టాలు.
అవును.
ఈయనైతే డి రామానాయుడు కొడుకు కదా, సురేష్ కదా.
అవును.
ఈయన కండిషన్ ఏంది సార్, ఇక్కడ రామానాయుడు స్టూడియోస్ని రామానాయుడు స్టూడియోస్ని ఈయన స్టూడియోస్ని ఇది చేసేసి డిమాలిష్ చేసి దాని మీద అపార్ట్మెంట్లు కడితే ఎలా ఉంటుందని ఆలోచిస్తున్నా అంట.
హ్మ్. హ్మ్. హ్మ్.
సినిమా ఫీల్డ్ అంత భయంకరమైన దుస్థితిలో ఉంది.
ఓకే. హ్మ్.
ఇది పక్కన పెడితే మీకు ఇక్కడ విశాఖపట్నానికి ఈయన అక్కడ ఒక స్టూడియో ఉంది. అసలు విశాఖపట్నంలో సరిగ్గా జరగడమే లేదు, సినిమా పరిశ్రమ పికప్ కావడమే లేదు.
హుహు.
దీనికి ఇంకొక ప్రాబ్లం కూడా ఉంది.
హ్మ్.
సినిమా ఫీల్డ్ రాణించాలంటే ఒక ఆయన చెప్పాడు నాకు, సినిమా ఫీల్డ్ రాణించాలంటే అక్కడ చాలా కూలెంట్ అట్మాస్ఫియర్ ఉంటుంది.
ఓకే.
తెలుసు మీకు అది?
హుహు. ఆహా! నాకు తెలీదు.
ఒక సినిమా ఫీల్డ్ బాగా అక్కడ పాదుకోవాలి అంటే మంచిగా, అలా అంటే చాలామంది అంటారు చెన్నై మాత్రం కూల్గా ఉంటుందా, ముంబై కూల్గా ఉంటుందా, అవి అన్నీ బే సిటీసు.
అవును.
మరి కోల్కతా అసలు సినిమా ఫీల్డ్కే విప్లవాత్మకమైన హిస్టారికల్ ఇవి ఇచ్చిన ఫీల్డ్ కోల్కతా.
హ్మ్.
ఫస్ట్ మనమన్నీ పెద్ద పెద్ద ఏంది అంతర్జాతీయ స్థాయిలో ఇవైనాయంటే అది కోల్కతా సినిమాలు, బెంగాలీ సినిమాలు.
అవును. అవును.
కాబట్టి అలాంటిది ఏం లేదు. కాకపోతే ఏంటి ప్రాబ్లం అంటే ఒక దశలో మీకు తెలుసు ఏదో విన్నారా ఇది,
ఏంటి సార్?
ఆంధ్రాలో తెలుగు సినిమా ఫీల్డ్ వచ్చి స్థిరపడడానికి వీళ్ళు ఒప్పుకునేటట్టు లేరని రోజా కూడా ఆల్రెడీ సినిమా ఫీల్డ్కి సంబంధించిన వ్యక్తి కాబట్టి, వాళ్ళ భర్త దక్షిణ భారత కార్మిక సంఘం నాయకుడు కాబట్టి ఆయనతో మాట్లాడి తమిళనాడు నుంచి, తమిళనాడు చెన్నైలో మీకు కట్టుకోవడానికి స్టూడియోలు కట్టుకోవడానికి స్థలాలు తెలుసు మీకు అది లేకపోవడం వల్ల వాళ్ళని ఇక్కడ తిరుపతి, నెల్లూరు ఆ ప్రాంతాల్లోకి రప్పించి అక్కడ వాళ్ళకి స్థలాలు ఇచ్చి ఇక్కడ ఒక పరిశ్రమ ఏర్పాటు అయ్యే విధంగా ఆలోచనలు చేసింది.
హ్మ్. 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 ఆ! తెలుసు. అవును. హ్మ్. ఓకే.
ఏది ఏపీ గవర్నమెంట్. వీళ్ళు కలిసి రాకపోవడం వల్ల వీళ్ళందరిలో వీళ్ళలో చాలామంది మీకు తెలుసు ఏదో జగన్మోహన్ రెడ్డిని కలవడానికి ఇష్టపడలేదు.
అవును సార్.
ఎందుకు తెలుసా?
అవును.
అతనికి మన లాంగ్వేజ్ తెలియదు.
హ్మ్. అవును.
ఆయన ఉద్దేశం ఏంది, సినిమా టికెట్లను కంట్రోల్ చేయడం అంటే ఆయన ఉద్దేశంలో ఆ సినిమా టికెట్లు అట్లా అయినా వీళ్ళు వచ్చి నన్ను సంప్రదింపులు జరుపుతారు అని.
హ్మ్. హ్మ్.
ఏ వాళ్ళకేం తెలుసు, మాకే కదా తెలుసు సినిమా గురించి, మేము సినిమా వాళ్ళం, కమ్మలు కాపులమే సినిమా వాళ్ళం, రెడ్లు కానే కాదు అన్న కో
అవును. సార్, ఈ సినిమా ఫీల్డ్‌లో అసలు క్యాస్ట్ ఎందుకు వస్తుంది? కమ్మ, కాపు ఏంటి ప్రతిసారి నేను మీ నోటి నుంచి వింటున్నాను. నిన్న కూడా మనం చేసిన ఎపిసోడ్ లో అంటే కాపు అని చెప్పేసి pawan kalyan గారు ఇట్లా ఈ విధంగా కూడా కొన్ని వస్తున్నాయి బయటికి. అసలు కమ్మ కాపుే ఉండాలా ఏంటి సినిమా ఇండస్ట్రీలో?
ఏమండి, ఫస్ట్ ఈ సినిమా ఫీల్డ్లో వాణిజ్య పంటల్ని అధికంగా అమ్మి సొమ్ము చేసుకొని బాగా లాభాలు గడించిన రెడ్డీసు ఫస్ట్ ఉల్లిపాయలు గిల్లిపాయలు లాంటివి రాయలసీమలో బలంగా పండించిన రెడ్డిస్ ప్రొడ్యూసర్లుగా మారి సినిమాలు తీయడం మొదలుపెట్టారు.
ఓకే.
ఫస్ట్ ఇది రెడ్డిస్ ఫీల్డ్, మీలాంటి వాళ్ళకి చిన్నపిల్లలకు తెలియదు. అయిన తర్వాత ఎన్టీఆర్, ఏఎన్ఆర్ లాంటి ఇద్దరు కమ్మ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు స్టార్స్ అయ్యారు. దాని వెనుకున్న star makers B N Reddy, K V Reddy లాంటి నాగిరెడ్డి ఇలాంటి వాళ్ళు. మీకు మొన్న ఈ మధ్య ఒక ఫోటో, నాగిరెడ్డి ఎన్టీఆర్ యొక్క ప్రమాణ స్వీకారం తొలిగా ముఖ్యమంత్రి అయినప్పుడు ప్రమాణ స్వీకారానికి వచ్చాడు. ఆయన తీసిన పాతాళ భైరవి లాంటి సినిమాలు ఇతను పెద్ద స్టార్ చేస్తే ఒక కమ్మ సామాజిక వర్గం హీరోలుగా ఎదిగి వీళ్ళకి నిర్మాతలుగా ఉన్న వాళ్ళందరూ కొట్టుకుపోయారు ఆ దుమ్ములో.
ఓకే.
వీళ్ళిద్దరూ కలిసి ఏం డెసిషన్ తీసుకున్నారంటే, ఏరా ఏం చేసినా ఒక నిర్మాణం అనుకో మనోళ్ళకి, ఒక రచన అనుకో మనోళ్ళకి, ఒక యాక్టింగ్ అనుకో మనోళ్ళకి, అన్ని మన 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 అనుకొని ఫీల్డ్ని ఈ కమ్మ క్యాస్ట్ ఆక్యుపై చేయడానికి తగిన ఎకో సిస్టమ్ తయారు చేశారు వీళ్ళిద్దరు కూడబలుక్కొని.
ఓకే. ఓకే.
ఇది హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ హిస్టరీ, నేను చెప్పింది కాదు, ఎందుకంటే వాళ్ళని అడగొచ్చు.
ఓకే.
ఇది పక్కన పెడితే రెండోది ఏంటంటే, ఈ గ్యాప్లో చిన్న కామెడీ క్యారెక్టర్ కోసం ఒక ఆయుర్వేద డాక్టర్గా ఉన్న అల్లు రామలింగయ్య, ఎవరైతే అల్లు అరవింద్ ఉన్నాడో వాళ్ళ యొక్క తండ్రి, ఆయన ఆయుర్వేద డాక్టర్గా ఉండి నిదానంగా చిన్న చితక వేషాలు పుట్టకోటి కోసం వేషాలు వేసుకుంటే అక్కడ షెడ్లో ఆయుర్వేదం ఉండేది ఆ సినిమా స్టూడియోలో అది ఏరియాలో.
అవును. ఓకే. ఓకే.
ఈయన ఆయుర్వేద డాక్టర్గా వచ్చాడు అక్కడికి. పూట గడవక ఒక వేషం వేసుకోవడానికి అవకాశం లేక ఈయన పోయి ఏం చేసేవాడు అంటే వేషాలు వేసేవాడు. అలా అలా అతను ఎదిగి ఎన్టీఆర్కి పద్మశ్రీ ఎలా ఇచ్చారో అల్లు రామలింగయ్య పద్మశ్రీ ఎలా ఇచ్చే వరకు ఎదిగిపోయాడు.
ఓకే. ఓహో!
వీళ్ళ అమ్మాయి సురేఖ ఏం చేసిందంటే కొడుకునేమో ప్రొడ్యూసర్గా అవకాశం వచ్చేలాగా చేసుకొని ఒక పాత్ర ఏర్పాటు చేసి వీళ్ళ అమ్మాయిని అప్పటికి ఏది ఏది వియ్యంకుడు ఏదో ఉంది, వియ్యాల ఏదో సినిమా ఉంది, ఆ సినిమా ద్వారా అతను అల్లు రామలింగయ్య కలిసి యాక్ట్ చేస్తే, మంత్రి గారి వియ్యంకుడు యాక్ట్ చేస్తే ఆ సినిమాలో అతని నటన చూసి నేను విన్నదాన్ని బట్టి సురేఖ ఇతను చాలా బాగున్నాడని చెప్పి ఇంట్రెస్ట్ చూపించడంతో ఆ అమ్మాయికి ఇతనికి ఇచ్చి పెళ్లి చేశారు.
ఓకే. ఓకే.
అప్పటి నుంచి మా ఇంటి హీరో కదా ఇతను అని చెప్పి అల్లు అరవింద్ కూడా ఓన్ చేసుకొని అతనితో వరుస పెట్టిన సినిమాలు తీసి అక్కడక్కడక్కడ ఎక్కడికో తీసుకెళ్ళిపోయాడు. ఇరవై మూడు సినిమాలంట అల్లు అరవింద్ చిరంజీవి కలిసి, తెలుసా మీకు?
ఓకే. ఓకే.
వాటిలో మేజర్ హిట్స్ ఉన్నాయి, బ్లాక్ బస్టర్స్ ఉన్నాయి. ఈ కండిషన్లో వాళ్ళు కాపు అనే ఒక వర్గం ఎదుగుతూ వచ్చి నందమూరి కుటుంబంలో ఉన్న హీరోలు ఎంతమంది అయ్యా అంటే ఈరోజు చెప్పడానికి ఎంతమంది ఉన్నారు చెప్పండి? జూనియర్ ఎన్టీఆర్, బా సరే ఎన్టీఆర్, బాలకృష్ణ, జూనియర్ ఎన్టీఆర్, కళ్యాణ్ రాము, ఇంకెవరున్నారు? తారకరత్న వచ్చినా వెళ్ళిపోయాడు పాపం. ఇంకా ఎవరున్నారు? ఒక అరవై మంది కూడా లేరు. ఇప్పటికి కనిపించేవాళ్ళు ముగ్గురు నలుగురు కూడా లేరు. అసలు జూనియర్ ఎన్టీఆర్, బాలయ్య తప్ప ఎవరు లేరు.
అవును. అవును.
మోక్షజ్ఞ రావాలి. అదే మీకు మెగా హీరో చిరంజీవి ఇంకా యాక్టివ్, pawan kalyan ఇప్పటికే రెండు సినిమాలు రిలీజ్గా వస్తుంది. ఇకపోతే సాయిధరమ్ తేజ్, అల్లు అర్జున్ మెగా హీరోల్లోనే పెద్ద హీరో జూనియర్లో.
హ్మ్. అవును.
ఇకపోతే వైష్ణవ్ తేజ్, ఇకపోతే వీళ్ళందరూ చూసారు.
అవును.
ఇప్పటికీ సుష్మిత పరువు అనే ఒక పెద్ద వెబ్ సిరీస్ తీసింది. నాగబాబు నాగబాబు కూడా ఒక యాక్టర్ కమ్ ఎవ్రీథింగ్ ఎంటర్టైనర్. ఇంకా చాలామంది వీళ్ళు వస్తూనే ఉంటారు.
కో అవును.
ఇంకా అకీరా ఒకడు రెడీగా ఉన్నాడు.
అవును.
అంటే ఎంతమంది ఎక్కడ కనిపించింది? బాలకృష్ణ, జూనియర్ ఎన్టీఆర్, కళ్యాణ్ రాము కనిపించారు. ఇంకా ఇద్దరు ముగ్గురు తప్ప. ఇక్కడ చూడండి, నేను లెక్క పెడుతుంటే ఎంతమంది వస్తున్నారు.
హ్మ్. వరుణ్ తేజ్ మిస్ అయ్యాం.
వరుణ్ తేజ్, వరుణ్ తేజ్ నాగబాబు యొక్క నిహారిక, నాగబాబు యొక్క కొడుకు కూతురు కూడా ఇదే ఎంటర్టైన్మెంట్ ఫీల్డ్లో ఉన్నారు.
హ్మ్. వాళ్ళ వైఫ్ కూడా మళ్ళీ. హ్మ్. అవును.
అంటే మెగా కాంపౌండ్ ఇంత ఇంత వటుడు ఇంత అని ఇంత పెద్దదైంది. అంటే కాపు పా భాగస్వామ్యం పెద్దదవుతూ వస్తుంది.
హుహు.
నందమూరి కమ్మ భాగస్వామ్యం సరే, అలా అని చెప్పేసి నందమూరి కుటుంబం మాత్రమే కాదు కదా, కమ్మలు చాలా కాలంగా నలభై యాభై అరవై ఏళ్ల క్రితం నుంచి ఒక భారీ స్థాయిలో నిర్మాతలుగా, దర్శకులుగా, నటులుగా, నటీనటులుగా, చాలామంది టెక్నీషియన్లుగా అలా స్థిరపడిపోయి వీళ్ళు ఒక భాగాన్ని పంచుకున్నారు.
ఓకే.
ఇప్పుడు వీళ్ళు ఇంతుంటే వీళ్ళు ఇంత ఉన్నారు. అంటే ఓ సెవెంటీ థర్టీ రేషియోలో చూసుకుంటే కమ్మ కాపులు ఎవరి ద్వారా పుట్టిన ఫీల్డ్ ఇది? ఎవరి ద్వారా పుట్టింది? రెడ్డిస్ ద్వారా పుట్టింది.
రెడ్డీస్ ద్వారా. అవును.
ఈరోజు ఈయన దిల్ రాజు తప్ప, ఇక్కడ ఉన్నాడా ఈయన రెడ్డి, ఈ వేళలో ఎదుర్కోవాలి ఎవరన్నా రెడ్డి ఉంటే పొరపాటున మనకు తెలియదు.
అవును. హ్మ్.
మిగిలిన వాళ్ళు దాదాపు వీళ్ళు కమ్మ కాపులే ఉంటారు. అంటే వాళ్ళు ప్రొడ్యూసర్లుగా వీళ్ళని తయారు చేసి అలా వదిలేసరికి వీళ్ళు అల్లుకుపోయి వీళ్ళ చేతుల్లోంచి అది గ్రిప్ ఎక్కడో మిస్ అయిపోయింది, వెళ్ళిపోయింది, డ్రాప్ అయిపోయింది, కమ్మ కాపు అయిపోయింది.
హ్మ్. సో, ఇండస్ట్రీ అంతా ఫిల్మ్ ఇండస్ట్రీ అంతా కమ్మ కాపులు అయిపోయారు. ఓకే.
అయ్యే మధ్యలో టెక్నీషియన్లుగా బ్రాహ్మిన్స్, ఓ త్రివిక్రమ్ లాంటి వాళ్ళు అక్కడక్కడ, ఒక సాయి మాధవ్ బుర్రా, వీళ్ళంతా అక్కడక్కడ ఏంటంటే వీళ్ళకి వీళ్ళ దగ్గర లేని కెపాసిటీ వీళ్ళ దగ్గర ఉండడం వల్ల అలా అలా వీళ్ళు ఇంక్రీజ్ అవుతూ వచ్చారు.
హ్మ్. హ్మ్.
దీంతో ఏమైపోయింది, ఫీల్డ్ అంటే కమ్మ కాపు.
హ్మ్.
అసలు వీళ్ళ మా అల్గారిథమ్స్ మీకు తెలియదు. అసలు దానితోడు ఇదే ఫీల్డ్ సినిమా ఫీల్డ్ నుంచి వచ్చి ఇప్పుడు రెండు మూడు పార్టీలు, ఒక పార్టీ టీడీపీ ఆ రోజుల్లో ఒక ఊపు ఊపి మళ్ళీ కూడా ఈ రోజు కూడా కంటిన్యూ అవుతుంది.
హ్మ్.
ఇప్పుడు జనసేన రెండో పార్టీ. అంటే సినిమా ఫీల్డ్ తయారు చేసిన, సినిమా ఫీల్డ్ పరిశ్రమ చెక్కిన ప్రజాస్వామ్యం ఇది, అంతే కదా.
అవును. అవును.
ఈ క్రమంలో మనకి ఆ కులము అనే దాన్ని దీనిలోంచి వేరు చేయలేము.
హ్మ్.
దీనిలోంచి మీరు ఏ హండ్రెడ్కి థౌజండ్ పర్సెంట్ కాదు, వన్ ల్యాక్ పర్సెంట్ కూడా దీనిలోంచి మీరు బయటకు తీయలేరు.
హ్మ్.
ఇంకొకటి వాళ్ళ ఫ్యామిలీస్లో వాళ్ళ ఫ్యామిలీస్లో వాళ్ళు హీరోలు అవ్వడం, లాస్ట్కి అదేది దాన్ని ఏదో అంటారు, ఇలాగా దాన్ని ఆక్రమించేశారు.
అవును.
ఈరోజు అది చాలా కట్టుదిట్టంగా ఎప్పుడో ఎక్కడో ఈ విజయ్ దేవరకొండ ఎలా వచ్చాడో అర్థం కాదు. ఒక సమయంలో ఉదయ్ కిరణ్ అనేవాడిని ఎలగనీయకుండా చేశారు వీళ్ళందరూ కలిసి అన్నారు.
హ్మ్.
Non caste. ఈరోజు విజయ్ విజయ్ దేవరకొండ అనేవాడు కూడా కమ్మ కాపు కాదు, ఎలా వచ్చేసాడు ఇతను వాళ్ళే ఆశ్చర్యపోతున్నారు.
హ్మ్. మరి రవితేజ గారు కూడా ఉన్నారు.
రవితేజ కూడా ఉన్న ఆయన క్షత్రియాసు, ఈయన వెలమాసు.
హ్మ్. ప్రభాస్.
ప్రభాసు ఆయన క్షత్రియాసు.
హ్మ్.
ఆయనకంటే ఒక బ్యాక్ బోన్ బలంగా కృష్ణరాజు అనే వాళ్ళు ఒక పెద్ద హీరో, ఆనాటి లెజెండరీ యాక్టర్ ఒకడు ఉండడం వల్ల అతనికి ఓ స్కోప్ వచ్చి హీరో వీళ్ళందరికన్నా అతను పెద్ద ఈగలు అయిపోయాడు.
ఆ! అవును. హ్మ్. అవును.
వీళ్ళంతా చిన్న చిన్న పక్షులు అయిపోయి ఆయన నిఖిల్
నితిన్, నిఖిల్ వీళ్ళంతా బ్యాక్‌గ్రౌండ్ లేదు కదా సార్ వీళ్ళకి. నార్మల్‌గా వచ్చేసారు.
నితిన్ రెడ్డిస్, వాళ్ళ నాన్న ప్రొడక్షన్లో ఉంటాడు, ఆయన ప్రొడ్యూసరు.
హ్మ్. ఓకే.
ఇలాగా ఇది క్యాస్ట్ వైజ్గా బలమైన క్యాస్ట్లు ఏవి, బలం లేని క్యాస్ట్లు ఏవి అని దీనిలో తెలిసిపోయింది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈరోజు మీకు డైరెక్టర్లో సురేందర్ రెడ్డి లాంటి వాళ్ళు, అడప దడప రెడ్డిస్ ఉండడం తప్ప మేజర్ పార్ట్ కమ్మ, తర్వాత కాపు, తర్వాత బ్రాహ్మిన్, తర్వాత రెడ్డి, ఒక దళితులు ఉండడం కానీ.
హ్మ్. ఓకే.
ఇప్పుడు అదే తమిళనాడులో మీకు అదే తమిళనాడులో మీకు పారంజిత్ లాంటి వాళ్ళు కొందరు ఆ దళిత దర్శకరత్నాలు, మళ్ళీ ఇళయరాజా, జేసుదాసు, ఇకపోతే భారతీ రాజా, వీళ్ళందరూ అక్కడ ఎదిగినట్టుగా ఇక్కడ ఎదగలేకపోయారు, లేరు.
హ్మ్. అవును. అవును.
ఇప్పుడు వాళ్ళు ఎక్కడున్నారు? ఒకవేళ ఉన్నా కానీ అడప దడప ఒకటి రెండు సినిమాలు తీసుకొని పారిపోవడమే ప్యాకప్.
హ్మ్. అవును. అవును.
అలాగా ఒక ఇండస్ట్రీని రెండు కులాలు గట్టిగా ఇటు పట్టుబట్టి ఆ పట్టు విడవట్ల, అందుకోసమే ఈ అధికారం.
హ్మ్.
అసలు వీళ్ళలో చాలామంది అంటే జగన్మోహన్ రెడ్డి అనే అతన్ని మేము కలవం, ఏం పీక్కుంటారో పీక్కోండి, ఎన్ని ఎన్ని ఆయన కఠిన నిర్ణయాలు తీసుకుంటారో తీసుకోండి, ఐదేళ్ళు మాకు కావు అనుకుంటాం, పోదే పోయింది వదిలేసి.
హ్మ్.
ఈ రోజు వీళ్ళు చాలా ఆత్రంగా వచ్చారు. ఎవరు పిలిచినా పిలవకపోయింది, ఎవరు పిలిచారో కూడా తెలియదు మనకి.
హ్మ్. హ్మ్.
ఆ రోజున అది పనిగా ఆ జగన్మోహన్ రెడ్డి వీళ్ళకి ఆహ్వానాలు పలికి వీళ్ళలో చిరంజీవిని దగ్గర చేసుకోవాలని ప్రయత్నం చేసి ఆయన ఇంటికి పిలిచి సన్మాన సత్కారాలు చేసి మళ్ళీ ఆయన వచ్చినప్పుడు వినయంగా మాట్లాడితే అదో పెద్ద వార్త అయ్యి ఆ మహేష్ బాబు ప్రభాస్ కూడా ఏందన్నా నువ్వు ఆయన ముందు అంత వంగి వంగి దండాలు పెడతావు అనే మాట మాట్లాడి మాకు ఇష్టపడలేదని ఎన్నెన్నో జరిగిన ఈ సినిమా ఫీల్డ్ ఈ రోజు కోసం వీళ్ళందరూ ఎదురు చూస్తున్నారా అన్న రోజు ఇది.
హ్మ్.
అందుకే నేను టైటిల్ ఈ రోజు కోసమేనా అని పెట్టించా.
ఓకే. ఓకే. ఓకే.
వాళ్ళ కళ ఈ రోజులకి సినిమా వాళ్ళ కళ నెరవేరింది.
హ్మ్.
ఇక్కడ మిగిలింది ఇంకేమున్నాయి? ఇక్కడ తెలంగాణ వాళ్ళు నంది అవార్డు కాదు గద్దర్ అవార్డు ఇస్తాం సినిమాలకు, ఉత్తమ సినిమాలకి అని ఒక ప్రకటన చేసి మేము వేరుపడతాం అన్నారు.
హ్మ్. అవును.
గత పదేళ్ల నుంచి ఇప్పటి వరకు మీకు తెలుసు తెలీదు, తెలంగాణ యాసలో మొన్న వచ్చిన బలగం సినిమా, తర్వాత ఇంకా చాలా చాలా సినిమాలు వచ్చినాయి.
హ్మ్. మేము ఫేమస్.
షరతులు వర్తిస్తే, మేము ఫేమస్, ఇకపోతే పరేషాను, ఇలాంటి
అవును.
ఫిదా దగ్గర నుంచి ఇది బాగా పెరిగింది. తెలంగాణ స్లాంగ్లో సినిమాలు రావడం ఎక్కువైంది. మేము ఒక పరిశ్రమగా రూపుదిద్దుకుంటున్నాం ఇప్పుడు ఇప్పుడు మీరు వెళ్ళిపోండి అని వాళ్ళు చెప్పక చెప్తున్నారు. ఎందుకో కేవలం హైదరాబాద్ అంటే ఇక్కడ షూటింగ్ స్పాట్లు ఎక్కువ ఉండడం, వాటి ద్వారా కొంత ఆదాయము తెలంగాణ పరిశ్రమకి లేకపోతే ప్రభుత్వానికి వచ్చే అవకాశాలు ఉండడం వల్ల వీళ్ళని అలా వదులుతున్నారు. వీళ్ళ అవసరం ఇక్కడికన్నా వీళ్ళందరిలో చాలా దాదాపు ఆంధ్ర వాళ్ళు ఎక్కువ ఉంటారు కాబట్టి వీళ్ళ అవసరం ఏపీకి ఎక్కువ ఉంది.
హ్మ్.
చాలామంది వీళ్ళల్లో ఒక అతను కామెంట్ చేస్తే నేను విన్నా, ఏమంటాడంటే ఎక్కడైతే కూల్ అట్మాస్ఫియర్ ఉంటుందో అక్కడే సినిమా ఫీల్డ్ రాణిస్తుంది, బతుకుతుంది అని.
హుహు.
అది నిరూపిస్తూ మొన్న ఈ మధ్య మహివి రాఘవన్ను ఏమన్నాడంటే హార్స్లీ హిల్స్లో రెండు ఎకరాల సైట్ అడిగాడు, ఏది స్టూడియో కట్టుకోవడానికి. హార్స్లీ హిల్స్ అంటే టాప్లో ఉండి కూల్గా ఉండే అట్మాస్ఫియర్ ఉంటుంది అక్కడ. అర్థమవుతుంది మీకు? అది ఆ మాట కూడా నిజమే. కూల్గా చెమటలు కక్కుతూ ఈ కెమెరామెన్ పని చేయలేడు, చెమటలు కక్కుతూ నేను ఇక్కడ యాక్ట్ చేయలేను, బాగా చేయలేను, చేయొచ్చు.
అవును. అవును. అవును.
అలాంటి అట్మాస్ఫియర్ ఏపీలో బాగా ఎండలు ఉంటాయి కాబట్టి ఈ వీళ్ళు పోవడానికి బాగా అలవాటు పడిపోయిన ప్రాణాలు ఇవన్నీ.
అవును.
ఈ హాయిగా హైదరాబాద్లో ఇక్కడ ఎండ కూడా కూల్గా ఉంటుంది, సమ్మగా ఉంటుంది, మంచి రొమాంటిక్ అట్మాస్ఫియర్ ఉంటుంది. దీన్ని దాటి వాళ్ళు పోలేకపోతున్నారు.
హ్మ్.
ఏపీకి వీళ్ళు వెళ్ళి ఈ కలయిక అనేది కాదు ఇంపార్టెంట్, ఏపీకి వెళ్ళి ఏపీలో ఆంధ్ర చిత్ర పరిశ్రమని ఇప్పటివరకు టాలీవుడ్, ఇక వరకు ఏ హాలీవుడ్డో ఏదో ఇంకేదన్నా వుడ్డో వీళ్ళు తయారు చేసుకోవాలి, ఆంధ్ర వుడ్ తయారు చేసుకొని మాలీవుడ్ లాగా తయారు చేసుకొని అక్కడికి వెళ్ళి వీళ్ళు స్థిరపడడం వల్లే ఈ కలయికకి ఒక పరమార్థం ఉంది.
అవును. ఆంధ్ర వద్దు. <laughs> అవును.
అది ఇప్పటి వరకు మనం మాట్లాడుకున్న అంశాల్లో ప్రధానంగా తీసుకోవాలని చెప్పి నేను అనుకుంటున్నాను.
హ్మ్.